కార్ రేసులు చూసాం, గుర్రపు పందాలు చూసాం, కానీ స్పెర్మ్ రేస్ అంటే ఇదేం కొత్త సినిమా టైటిల్ కాదండి. నిజంగానే హాలీవుడ్లో జరగబోయే ఒక విచిత్రమైన సైన్స్ పందెం. ఎలాగంటే పురుషుల వీర్య నమూనాలను స్త్రీల పునరుత్పత్తి వ్యవస్థ మాదిరిగా తయారు చేసిన మైక్రోస్కోపిక్ రేస్ ట్రాకింగ్ పై హై రెజల్యూషన్ ఇమేజింగ్ ద్వారా ప్రత్యక్షంగా పంపుతారు. దీన్ని ఆధారంగా చేసుకుని ప్రస్తుతం ఎవరిలో ఎంత మేరకు వీర్య కణాలు ఆరోగ్యంగా ఉన్నాయో తెలుస్తుంది. అయితే దీన్ని ఎలా, ఎప్పుడు, ఎక్కడ, ఎవరు నిర్వహిస్తారు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రపంచంలోనే మొట్టమొదటి స్పెర్మ్ రేస్ కు లాస్ ఏంజలస్ ఈ నెల 25న ఆతిథ్యం ఇవ్వబోతుంది. పురుషుల్లో సంతానోత్పత్తి రేటు తగ్గిపోతుండటంపై అవగాహన కల్పించేందుకు స్పెర్మ్ రేసింగ్ అనే స్టార్టప్ కంపెనీ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. ఈ పోటీల్లో దాదాపు 1000 మంది హాజరవుతారని అంచనా. అయితే ఇదెలా జరుగుతుంది? ఈ పందెంలో రెండు వీర్య నమూనాలు 20 సెంటీమీటర్ల పొడవైన రేస్ ట్రాక్ లో ఈదుతాయి. మానవ వీర్యం సాధారణంగా ఒక నిమిషానికి సుమారు 5 మిల్లీమీటర్ల వేగంతో ఈదుతుంది. కాబట్టి ఈ పందెం కొన్ని నిమిషాల నుంచి ఓ గంట వరకు ఉంటుంది. అత్యాధునిక ఇమేజింగ్ ను ఉపయోగించి ఏ నమూనా వీర్యం ఫినిష్ లైన్ ను ముందుగా చేరుతుందో గుర్తిస్తారు. గడిచిన 50 ఏళ్లలో గ్లోబల్ స్పర్మ్ కౌంట్ 50% పైగా క్షీణించినట్లు ఈ పందెం నిర్వాహకులు చెప్పారు. ఇదండి, విన్నారు కదా, ఎంతో విచిత్రంగా ఉన్న ఇప్పటి యంగ్ జనరేషన్ అధిక స్ట్రెస్, ఆల్కహాల్, మొబైల్ అడిక్షన్, అలాగే లైఫ్ స్టైల్, పోషకాహార లోపం ఇవన్నీ స్పర్మ్ కౌంట్ మీద ఎంతవరకు ప్రభావం చూపుతుందో అనేది ఈ పోటీల్లో వచ్చిన ఫలితాల ద్వారా మనకు అర్థమవుతుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.